హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం పప్పు దోసకాయ టమాటాతో చేసుకుందామండి. ఈ పప్పు అనేది ఎర్రపప్పు వేసి చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది. దానికి ముందుగా ఈ వెజిటేబుల్స్ తీసుకోవాలి. టమాటా, దోసకాయ, ఆనియన్. ఎర్రపప్పును ముందుగా కడిగి ఇలా ఉడికించి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఎర్రపప్పు తొందరగానే ఉడికిపోతుంది కదా. అది ఉడికేసింది తీసేసి ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడయ్యాక దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలను వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిపోయాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, దోసకాయ, టమాటాలను ఫస్ట్ అయితే మనం ఆనియన్ వేద్దాము. ఆనియన్ వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఎర్రపప్పు అనేది మనకు తొందరగా ఉడుకుతుంది కదండి. ఎప్పుడు ప్రతిసారి కందిపప్పు అండ్ పెసరపప్పు, శనగపప్పు వీటితో చేసుకుంటాం కదా, అందుకే ఒకసారి ఇలా చేద్దామని చేస్తున్నాను. ఆనియన్ కొంచెం వేగిపోయాక ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని పొట్టు తీసి ఇలా కచ్చపక్కగా దంచి ఈ పోపులో వేయాలి. తర్వాత కొంచెం కరివేపాకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే ఆకులు నాకు పెద్ద పెద్దగా ఉన్నాయి, నేను కొంచెం చిన్న చిన్నగా ఇలా చేస్తున్నాను. ఇలా కరివేపాకు వేస్తే మనకి ఇలా తుంచి వేసుకోవడం వల్ల కూడా మనకు కరివేపాకు కూర మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేసి ఒకసారి కలిపేసి తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి మనకు పసుపులోని పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించేసుకోవాలి. ఇది కొంచెం వేగిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసుకోవాలి. నేను ఒక కప్పు ఎర్రపప్పు తీసుకొని ఉడికించాను కదా, దానికి ఒక చిన్న సైజు దోసకాయలను తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఈ కూరలో వేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా కలిపి మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఒక్క రెండు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకు ఈ దోసకాయలోంచి కొంచెం వాటర్ అయితే వస్తున్నాయి కదా. అయితే అదే టైంలో మనకి టమాటాలను కూడా వేసుకోవాలి. రెండు చిన్న సైజు టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలతో పాటు దోసకాయలు కూడా రెండు కలిసి ఉడుకుతాయి కదా అని చెప్పి వేస్తున్నాను.
ఇలా ఈ రెండు వేసి మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఇవి కొంచెం ఒకసారి మూత తీసి చూసి కలిపేద్దాం. ఇవైతే కొంచెం ఉడికినాయి. ఇప్పుడు దీంట్లోకి మనకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను పిల్లలకు బ్రేక్ఫాస్ట్లో చేస్తున్నాను కనుక ఒక స్పూన్ కారం వేసాను. మీరు కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారానికి one and half spoon salt వేసాను. వేసి కాసేపు మూత పెట్టి ఉడికించేసుకుందాము. ఈ దోసకాయలు టమాటాలు కూడా మంచిగా ఉడికిపోతాయి. చూడండి, మంచిగా ఉడికినాయి. ఒకసారి కలిపేసి మొత్తం కలిసేలాగా కలిపేసి మనము ముందుగా ఉడికించుకున్న ఎర్రపప్పును వేసుకోవాలి. వేసే ముందు దాంట్లో కొంచెం ఏమంటారు చింతపండు వేసాను. మీరు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు, అది మీ ఇష్టం. తర్వాత ఈ దోసకాయల్లోకి ఎర్రపప్పును వేసేయాలి. ఎర్రపప్పు వేసేటప్పుడు నేను ఏమీ వేసి ఉడికించలేదంటే ఓన్లీ వాటర్ వేసే ఉడికించాను. మీరు కావాలంటే పసుపు, సాల్ట్ ఏమైనా వేయచ్చు. ఇదంతా వేసి కలిసేలాగా కలిపేసుకొని మనకి దీంట్లోకి ఎంత అయితే వాటర్ అవసరమో అంత వాటర్ వేసుకోవాలి. నేను ఒక్క గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. అన్నంలోకి తినాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఓన్లీ చపాతీలోకే చేస్తున్నాను కనుక కొంచెం గట్టిగా ఉన్నా సరిపోతుంది. ఒకసారి వాటర్ వేసి మూత పెట్టి ఇలా ఉడికించేసుకుందాం. కాసేపటికి మూత తీసి చూస్తే మనకైతే పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా ట్రై ఇలా ట్రై చేయండి. మనకి ఎర్రపప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. అండ్ దీన్ని నానబెట్టి కుక్కర్లో వేయాల్సిన పని కూడా లేదు. మనం ఒక్కసారి వాటర్ వేసి ఇలా ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఒక్క పది నిమిషాలలో మనకి ఎర్రపప్పు అయితే ఉడికిపోతుంది. పక్కనే పోపు వేసుకొని ఇది వేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్కూలుకు కానీ ఆఫీస్లకు కానీ పెట్టాలనుకుంటే మంచిగా ఇలా చేసామనుకో మనకైతే కందిపప్పు అనేది కొంచెం లేటుగా ఉడుకుతుంది కనుక ఈ పప్పు త్వరగా ఉడుకుతుంది. మనకు టైం అనేది ఎక్కువ కాదు, మంచిగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you అండి. నమస్తే. Thank you for watching.